ను మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను ఇది నా దేవుని యొక్క నూట ముప్పై ఏడవ కీర్తన ఆరవ వచనం చూస్తే యహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్య పెట్టును అనే మాటను చూడొచ్చు ఇక్కడ దీనులు అనగా అర్థం ఏంటంటే తన్ను తాను తగ్గించుకున్నటువంటి వాడు దీనమైనటువంటి మనస్సు కలిగి ఉన్నవాడు అని అంటాడు కాబట్టి అటువంటి స్థితిలో ఎవరైతే ఉంటారో వారిని ప్రభువు నిర్లక్ష్య పెట్టడు కానీ వారిని లక్ష్యముంచేటువంటి వాడుగా వారి గురించి జాగ్రత్తలు తీసుకునేటువంటి వాడుగా వారి గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకునేటువంటి వాడుగా ప్రభు మనకు కనపడుతున్నాడు చాలామంది జీవితాలను గమనించినప్పుడు ఒక దీనత్వము కలిగి ఉండటం కన్నా తను తాను ప్రదర్శించుకోవటం ద్వారా గొప్పగా వారిని లక్ష్యముంచుతారు కానీ ప్రభు అలాంటి వారిని కాదు కానీ ఎవడైతే దీనుడై నలిగి ఉంటాడో వాడినే నేను దృష్టించుతున్నాను అని అంటాడు కాబట్టి గ్రంథము యాభై ఏడవ అధ్యాయంలో కూడా మనం గమనిస్తే పదిహేనవ వచనంలో ప్రభు చెప్తున్నటువంటి మాట నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించు వాడను అని అంటాడు అవును ఆయన సింహాసనము సింహాసనము ఆయన నివసించేటువంటి ప్రదేశము అతి పరిశుద్ధమైనటువంటి స్థలము అంతేకాకుండా అత్యున్నతమైనటువంటి సింహాసనం మీద అత్యున్నతమైనటువంటి స్థలంలో దేవుడు నివసిస్తున్నాడు ఆ తర్వాత చూస్తే అయినను అని అంటాడు అయినను అని ప్రభు అంటున్నటువంటి మాట దీన మనస్సు గల వారి యొక్క నివసించుతున్నాను అని అంటాడు కాబట్టి ప్రభువు ఎవరైతే దీన మనస్సు కలిగి ఉంటారో వారిని దగ్గర నివసించడానికి వారితో సహవాసం చేయడానికి వారితో కలిసి భోజనం చేయడానికి ప్రభువు సిద్ధంగా ఉన్నాడు పిల్లలు నేను అత్యున్నతమైనటువంటి సింహాసనం మీద ఉండేవాడినే కానీ వారంటే నాకు చాలా ఇష్టము అని అంటారు కాబట్టి తగ్గింపు ధర కలిగినటువంటి జీవితము ఒక గొప్ప జీవితముగా దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకునేటువంటి జీవితంగా మనకి బైబిల్ గ్రంథంలో కనబడుతుంది దానికి మాదిరి ప్రభు అయినటువంటి యశు క్రీస్తు అందుకని అపోసరిటువంటి పౌలు పిలిప పత్రికలో ప్రభువుల గురించి వ్రాస్తూ అక్కడ అంటాడు మాట ఆనవ వచ్చినంలో ఆయన దేవుని యొక్క స్వరూపం కలిగిన ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడదని భాగ్యం అని ఎల్చుకోలేదు అని అంటాడు అవును ఆయన రాజులకు రాజు ప్రభువులకు ప్రభుడైనటువంటి దేవుడు నిత్యము కోట్లాది దేవదత్తుల చేత పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానములు చేయించుకుంటున్నటువంటి దేవుడు అటువంటి మహోన్నతరమైన రాజులకు రాజు ప్రభులకు ప్రభుడైనటువంటి దేవుడు ఆయన తను తాను అక్కడ ఉండాలని అనుకోలేదు కానీ ఆయన మనుషుల పోలికగా పుట్టి దాసుని యొక్క స్వరూపము ధరించుకొని తను తానే రిక్తునిగా చేసుకున్నాడు కాబట్టి దాసుని స్వరూపం ఎంతగా ప్రభువు వినయాన్ని చూపించాడంటే ఎందుకు పనికిరానటువంటి తన యొక్క శిష్యుల యొక్క పాదాలను కడిగేంతగా ప్రభువు తను తాను తగ్గించుకున్నాడు పిల్లలు కాబట్టి మన యొక్క జీవితాలను కూడా ప్రభు పరిశీలన చేసుకోయా అని అంటున్నాడు ఎందుకంటే ఆయన ఎవరైతే దీనత్వం కలిగి ఉంటారో వారితోనే నివాసం చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు కాబట్టి ప్రభువు తనను తానే రిక్తునిగా చేసుకునేను మరియు ఆకారమందు మనుష్యునిగా కనపడి మరణము పొందినంతగా అనగా సిలువ మరణము పొందినంతగా సిలువ మరణము ఎవరికి వేస్తారంటే అసహ్యమైనటువంటి మరణము క్రోరమైనటువంటి దుష్కార్యాలు నేరాలు చేసినటువంటి వారికి సిలువ మరణాన్ని వేస్తారంట ఆయన ఈ లోకానికి వచ్చింది తండ్రి యొక్క ఉద్దేశమైనటువంటి సంస్థ మానవుల రక్షణార్థమై తన రక్తాన్ని చెందించడానికి వచ్చాడు కాబట్టి ఆయన లోకానికి వచ్చి తన్ను తాను తగ్గించుకొని శిలువ మరణము పొందినంతగా ఆయన తగ్గించుకున్నట్లుగా మనం గమనించవచ్చుకున్నాడు కాబట్టి యేసుక్రీస్తు ప్రభువే మనకు మాదిరి నేను క్రీస్తును నమ్ముకున్నాను నేను వార్తీస్తుంది తీసుకుంటున్నాను అని చెప్తున్నారు కానీ తగ్గింపు ఏ ఒక్క క్రైస్తవులు కూడా లేకుండా పోతుంది ప్రేరణ తగ్గింపుదల అంటే ఒక నామోషిగా వారు ఫీల్ అవుతున్నారు కానీ ఇది దేవునికి ఇష్టమైనది దేవుడే నాకు మాదిరిగా చూపించాడు అనేటువంటి సత్యాన్ని మా వారు మర్చిపోతున్నారు ప్రేరణ అందుకని అంటున్నాడు నేను దేవుడితో సమానంగా ఉంచుకోవటం ఆ యొక్క సింహాసనం మీద నేను కూర్చోవాలి అనుకోలేదు కానీ సమస్త మానవాళి రక్షణార్థమై నన్ను నేను రిక్తుడిగా చేసుకుని శిలువ మరణం పొందినంతగా నేను విధేయత చూపించాను తగ్గించుకున్నానని ప్రభువే చెప్తున్నప్పుడు మన జీవితాలు ఎంత ఆలోచన చేద్దాం అందుకనే ప్రభువు ఒక చక్కని ఉపమానాన్ని లోకాసు వార్తలో చెబుతూ పరిసైడ్ గురించి సుంకరి గురించి చెబుతూ ఒకడేమో తను తాను హెచ్చించుకున్నాడు ఇంకొకటి ఆకాశం వైపు కన్నులెత్తుటో ధైర్యం చాలనేటువంటి స్థితి కాబట్టి హృదయాలను పరిశీలించేటువంటి దేవుడు నీ యొక్క హృదయము ఎలాంటి దాంతో నింపుకొని ప్రార్థన చేస్తున్నాము ఎలాంటి వాటితో నింపుకొని దేవుడి సన్నిధికి వస్తున్నావు అనేటువంటి విషయాన్ని ప్రభు గమనిస్తాననే సత్యాన్ని మర్చిపోకూడదు అందుకనే పరిసేడు కన్నా సుంకరి చేసినటువంటి ప్రార్థన తగ్గింపు ప్రార్థన ప్రభు ఆలకించాడు వాళ్ళ సమస్త పాపాలు కూడా క్షమించినట్లుగా మనం గమనించుకోలేదు నీతిమంతుడిగా అతడు అతను మార్చబడి సంతోషంతో దేవుని స్థుతించుకు వెళ్ళినట్లుగా గమనించవచ్చు కాబట్టి మన జీవితాలు ఎలా ఉన్నాయి ఎందుకంటే ప్రభు అంటున్నటువంటి మాట నేను దీనులను లక్ష్య పెట్టేటువంటి వాడను గర్విష్ఠులను అసహించుకునేటువంటి వాడను అంటున్నాడు ఎక్కడ చూసినా మనిషి నిండా గర్వమే నిండి ఉంది కానీ దీనత్వము నిండినటువంటి స్థితిలో కనపట్ల కాబట్టి ప్రభు యొక్క మాట ప్రకారము దీనత్వముని కలిగి ఉందాము ప్రభు ఇచ్చేటువంటి ఆశీర్వాదాలను పాప క్షమాపణను నిత్య జీవాన్ని పొందుకుందాం అటు కృపా పరిశుద్ధాత్మ దేవుడు మన దయచేయక కాక ఆమె ప్రార్థన సర్వశక్తుల ప్రేమ కలమాట దీనత్వము అనేటువంటి ఒక గొప్ప ఆయుధాన్ని మీరు కలిగి ఉంటే మీరు ఎన్నో మేలు పొందుతారని సాధించాం ప్రభా అటువంటి వారిని ఎలా లక్ష్యం ఉంచుతాను దృష్టిస్తానన్నా కాబట్టి మా జీవితంలో కూడా దీనత్వాన్ని ఒక అలవాటుగా చేసుకుని మేము దీనులుగా ఉండే భాగ్యం ప్రతిపెట్టుగా దయచేయమని తద్వారా మీ దృష్టిలో మేము ఉన్నట్లుగా సహాయం దయచేయమని ఏ సినిమా తండ్రి